TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
దీన్ని ఒప్పుకో, మీరు ఇమీడియట్ తీసేయాలి. ఇది ఇమీడియట్ గా తీసేయాల్సింది దీన్ని.
అసలు మీరు మీ పద్ధతులు మీవన్నీ కూడా కరెక్ట్గా ఉండవు.
ఈ పిచ్చి ఈ తెల్లబట్టలు ఎవరు ధరిస్తారు? తెల్లబట్టలు ఎవరు ధరిస్తారు? ఎవరు ధరిస్తారు? వాళ్ళు ఇంక మొహాన్ని బొట్టన పెట్టుకున్నారు. మన మన దాదీలు కొంతమంది అది కూడా పెట్టుకోవట్లా, అదే స్టిక్కర్ పెట్టుకున్నారు అదన్నా.
అది బొట్టుగా స్టిక్కరు.
అందుకని ఇమీడియట్లీగా మా మాకు చెప్పేది అంటే సనాతన భారత హైందవ ధర్మం ఏం చెప్పిందో అది పాటించే ఋషిష్యులు అందరం.
అంటే మిమ్మల్ని ఏదో మిమ్మల్ని ఏదో కష్టపెట్టాలని కాదు ఉద్దేశం.
కాబట్టి మీరు ఇప్పుడు భగవంతుడు పుట్టాడు, ఇలా వచ్చాడు, ఐదు వేల సంవత్సరాల తర్వాత ఇదంతా సృష్టి అంతా ఉండదు, ఈ పిచ్చి మాటలు మాట్లాడే వ్యవహారం ఉంటే కుదరదు. కాబట్టి మీరు మీరు చక్కగా తీసేసుకోవడం మంచిది. శివలింగం పెట్టారు స్వామిని, చక్కగా పెట్టుకోండి. డబ్బులు వసూలు చేసుకుంటే చేసుకోండి, మాకు అభ్యంతరం లేదు, ఎంత డబ్బు కన్నా వసూలు చేసుకోండి. కానీ ఇక్కడ పిచ్చి స్టోరీలు చెప్పి పిచ్చి వ్యవహారాలు నడిపితే మాత్రం ఖచ్చితంగా ఒప్పుకోమమ్మా.
లేదు అసలు నేను చెప్తాను.
అంటే కాదమ్మా, మీకు మీకు తెలుసు సమాజంలో ఎంత వ్యతిరేకత వస్తుందో, మీ సంస్థ గురించి తెలుసు.
మీ బెమ్మ
మరి ఏం చేద్దామని ఏంటి పెడతారు?
అంటే మెయిన్
డబ్బులు ఎక్కువ ప్రజలకు వచ్చుగా. యాచకులు బోళ్ళు మంది ఉన్నారు, ఇబ్బందులతో పడి ఉన్నారు. మేమే చేయలేని ఆర్భాటం. ఇంతమంది స్వాములు వచ్చి ఈ ఆర్భాటాలు ఏంటి, ఇవన్నీ ఏంటి, ఎంత ఖర్చు దీనికి, ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు మీకు? ప్రజల నుంచి ఇస్తారు. దేనికి ఇస్తారు? ఈ ఆర్భాటాల కోసం, సమాజం కోసం పనిచేయమని చెప్పారా? చెప్పండి అమ్మా.
ఇప్పుడు మెయిన్ నేను నేను డాక్టర్ అండి. నేను ఏ ఉద్దేశంతో చేశానంటే positive health education, drug addiction, Nasha Mukt Abhiyan.
ఓకే,
అంటే అందరూ కూడా శివుని ముందు ప్రతిజ్ఞ చేయడం, ఇప్పటి నుంచి మేము అంటే దుర్వ్యసనాల నుండి, దుష్ప్రభావాల నుండి దూరంగా ఉంటామని చెప్పేసి చేశాను.
మీరు పుష్కర స్నానం చేశారమ్మా? చేసి వచ్చినారా?
మీరు మాత్రం దయచేసి మేము మా వాళ్ళు ఇక్కడ ఉంటారు, ఏ మాత్రం గనక దేవుడి గురించి చెప్పుకోండి, శివుడి గురించి చెప్పుకోండి, నారాయణ గురించి చెప్పుకోండి, ఋషి సాంప్రదాయం చెప్పుకోండి.
అసలు అసలు
డోనర్స్ వాళ్ళే.
ఇప్పటికి మేమేమో వేదాస్ అన్నింటినీ ప్రామాణికంగా తీసుకుని చెప్తా ఉన్నాము, మీరేమో ఏదో మీ స్టోరీలే చెప్తా ఉన్నారు. దానికి ఏమో వేద ప్రమాణం ఉండదు, ఏమీ ఉండదు, మీరు ఏదో చెప్పుకుంటా ఉన్నారు. దానివల్ల ఏంటంటే హిందూస్ లో ఇప్పటికే చాలా సాంప్రదాయ వల్ల డీవియేషన్స్ ఉన్నాయి. మళ్ళీ మీరు వచ్చేదో బ్రెయిన్ లోకి ఎక్కిస్తే ఉన్నది కూడా ఊడిపోయి వాళ్ళు ఇలా అంటున్నారు.
మేము గ్రామాల్లోకి వెళ్తున్నాం, పట్టణాల్లోకి వెళ్తున్నాం, ప్రజల్లోకి వెళ్తున్నాం, లక్షల మంది కలుస్తున్నాం.
దయచేసి
అసలు హిందూ ధర్మం నుంచి పక్కదారి పడుతున్న వ్యవస్థను తిరిగి పునరాగమనం ద్వారా మేము కష్టపడి తీసుకొస్తుంటే మీరు వాళ్ళలో దూరి అయోమయం గురి చేసి ఎటెల్లాలో తెలియకుండా నారాయణ ఫోటో పెడతారు, శివుడు ఫోటో పెడతారు, కానీ చెప్పేదంతా మీ గందరగోళం విషయం చెప్తారు మీరు.
డైల్యూషన్ డైల్యూషన్
అది ఎలా కుదురుతుంది?
మీకే ఒక కన్ఫ్యూజన్. మేము మాట్లాడాము, మేము క్వాలిఫైడ్స్ అందరూ కూర్చొని మేము మాట్లాడాము. I I masters in the London.
నన్ను పిలిస్తే నేను రాలేదు స్వామి. Mount Abu నన్ను పిలిస్తే ప్లేట్ టికెట్ పంపించాను, నేను చించి అవతల పారేసాను, నేను రాలేదండి అక్కడ కార్యక్రమానికి. కొంతమంది వెళ్తే వెళ్ళి వచ్చారు కానీ
మీరంతా కన్ఫ్యూజ్, మేము మాస్టర్స్ చదువుకున్నాం, మీరు చాలా కన్ఫ్యూజన్ స్టేట్ లో తీసుకెళ్తున్నారు. ఎందుకంటే పబ్లిక్ ని, భక్తుల్ని అప్పటికే చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. మళ్ళీ మీరు కొత్త కన్ఫ్యూజన్ తీసుకెళ్లి వాళ్ళని అసలుకి ఏమి బాబు వద్దురా బాబు, మేము అంటున్న అంటున్న పరిస్థితి తీసుకొస్తుంది. అందుకని మీ ఫిలాసఫీ ఏం చెప్పకుండా దయచేసి ఇగో ఇట్లాంటి విగ్రహారాధన నేర్పించి వాళ్ళకి ఫిజికల్ ప్రాక్టీస్ నేర్పించండి. మీరు ప్రాక్టీస్ చేయరు
మీరు డాక్టర్ కదమ్మా, మీరు ఏది కావాలంటే చేసుకోండి, ఏది కావాలంటే చేసుకోండి, కానీ మీ మీ యొక్క సిస్టమ్ మాత్రం ఇక్కడ ప్రవేశపెట్టబాకండి. ఆ రేపు కలియుగాంతం ఇలా అయిపోతుంది, ఎందుకు అవుద్దండి? పని లేదా, పని పాట లేదా? కలి ప్రతి దేవుళ్ళు ప్రతి వ్యక్తిలో జీవుడిలో పరమాత్మ అనుకుంటున్నాం కదా, ఉన్నారు కదా. కలియుగాంతం ఎందుకు అవుతుంది? మీరు ఎలా నిర్ణయిస్తారు? మీకు హక్కు ఉంది నిర్ణయించడానికి? అంటే మనకన్నా ముందు పుట్టిన వాళ్ళని రద్దుపరచాలి, మీ మాట వినాలా? మీ మీ మాట ఎందుకు వినాలమ్మా చెప్పండి? మీ పిల్లకి మీ ఇష్టం వచ్చిన పెంచుకుంటారు. డాక్టర్ చదువుకుని మీ డాక్టర్ చదివారు, మీ ఇష్టమైందా? ఇంట్లో వాళ్ళు ఇష్టమైందా? మీ పక్కింటి వాళ్ళు ఇష్టమైందా? మీ ఇష్టం లేదా మీ తల్లిదండ్రులు ఇష్టం? మీ పక్కింటి వాళ్ళు ఇష్టం కాదు కదా, అది మీ ఇష్టం, మేము గౌరవించుకుంటాం మీ డాక్టర్ కానీ. అలాగే ఎప్పటి నుంచో విధానం తీసుకొచ్చి పక్క విధానం వచ్చి పక్కింట్లోకి తయారయ్యారు మీరు, మీ విషయం చెప్తే ఎలా ఒప్పుకోమంటారు?
అంటే దేన్నైనా ఒక ప్రమాణం ఉండాలి అంటున్నాం. ఇప్పుడు మేము ఏం మాట స్వామీజీ ఏదైనా మాట్లాడాలనుకోండి ఒక ప్రమాణం ఉంటుంది, వేద ప్రమాణం ఉంటుంది. ఇప్పుడు మేము ఏదైనా మాట్లాడాలనుకోండి ఒక ప్రమాణం ఉంటుంది. శ్రీమద్ భాగవతాన్ని ఆధారితంగా తీసుకుని మేము మాట్లాడతాం. కలియుగం ఇన్ని సంవత్సరాలు ఉన్నాయి, నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఉన్నాయి, త్రేతాయుగం ఇన్ని సంవత్సరాలు ఉన్నాయి, మీకు వేద ప్రమాణం ఉంటుంది. భాగవత ప్రమాణంగా మేము మాట్లాడతాం. మీరు ఏ ప్రమాణం తీసుకుని ఫిలాసఫీ ఇస్తున్నారు, పబ్లిక్ ఇండెక్ట్ చేస్తున్నారు అనేటువంటి విషయాల్ని మీరు అర్థం చేసుకోండి. మిమ్మల్ని ఏదో బాధించాలని కష్టపెట్టాలని మా ఉద్దేశాలు కావు.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.